ప్రస్తుతం ప్రపంచంలోని అత్యుత్తమ యుద్ధ విమానాల్లో అతి పెద్దదైన రష్యాకు చెందిన సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్. సాధారణంగా రష్యా మిగతా యుద్ధ విమానాల పరిమాణం కూడా సగటు కంటే కాస్త కొంచెం పెద్దదిగానే ఉంటుందని చెప్పుకోవాలి. అందుకు పలు కారణాలు ఉన్నాయి. రష్యా కొత్త విమానాలను రూపొందించడం కంటే ఉన్న వాటిని నవీకరించి వాడడంపై దృష్టి పెడుతుంది. ఉదాహరణకు వారి బాంబర్లైన టియు నైన్టీ ఫైవ్ నమూనా పంతొమ్మిది వందల యాభై ఆరులో రూపొందించింది అయితే లేటెస్ట్ టియు వన్ సిక్స్టీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రూపొందించింది. సాంకేతికత మెరుగుపరుచుకుంటున్నా కూడా భౌతిక కొలతల్లో భారీ మార్పులు లేవు. అమెరికా ఎప్పటికప్పుడు స్పెషలైజ్డ్ యుద్ధ విమానాలు అధిక సంఖ్యలో చేస్తుంటే అందుకు ఇరు రాజ్యాల వైమానిక బడ్జెట్లో భారీ వ్యత్యాసం కూడా చూడొచ్చు. సో ఈ వీడియోలో మీకు నేను అమెరికా యుద్ధ విమానాల కంటే రష్యన్ యుద్ధ విమానాలు ఎందుకు భారీగా ఉంటాయి అన్న విషయంపై క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. ఇక్కడ అసలు విషయానికి వస్తే చిన్నవి విశిష్టమైనవి అయిన యుద్ధ విమానాల తయారీకి భారీగా నిధులు అవసరం. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలకు ఉగ్రవాద సంస్థలు ఆయుధాలు అమ్ముతున్నప్పటికీ రష్యా రక్షణ బడ్జెట్ అమెరికాకు దీటుగా లేదన్నది విదితం. రష్యా భూభాగానికి అమెరికా భూభాగానికి చాలా వైవిధ్యం ఉంది. అధిక శాతం రష్యా భూభాగంలో జనాభా నివసించేందుకు అనుకూల పరిస్థితులు లేవు. ఇక అలాంటి చోట్ల యుద్ధ విమానాల కొరకు విమానాశ్రయాలు నిర్మించి నిర్వహించడం చాలా ఖర్చుతో కూడిన శిరోభారం. అందుచేతనే రష్యా యొక్క యుద్ధ విమానాలు ఒకేసారి ఎక్కువ దూరం ప్రయాణించగలిగేలా ఉండాలి. అందుకు ఇంధనం ఎక్కువ అవసరం. ఎక్కువ ఇంధనం మోసుకెళ్లే విమానం పెద్దదిగానే ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా అమెరికా రష్యా సైనిక స్థావరాలు చిరునామాల నుండి ఈ విషయం విస్పష్టం. ఇక ఇందుచేతనే రష్యా యుద్ధ విమానాలకు స్టెల్త్ గగన విహారం చాలా ముఖ్యం. దాని కొరకు విమానం చుట్టూ రాడార్ ఉపకరణాలు అమరుస్తారు. పైగా రష్యా వాడుతున్న రాడార్ సుమారు దశాబ్దం క్రితంది. విమానం సైజు పెరగడానికి ఇది కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అయితే విమానం చుట్టుకొలత పెరిగే కొద్దీ శత్రునిఘా కూడా ఇంకా తేలిగ్గా విమానాలు కనిపెట్టగలదు. ఇక్కడ మరో ముఖ్యాంశం ఏంటంటే అమెరికా చుట్టూ సముద్రం అయితే రష్యా చుట్టూ శత్రు దేశాలు ఎక్కువ. అందుచేతనే రష్యా భూభాగంలో నుంచి శత్రు భూభాగానికి ఒకేసారి పలు రకాల క్షిపణులు మోసుకెళ్లగలిగే సర్వతోముఖంగా యుద్ధ విమానాలు ఉండాలి. అమెరికా తన యుద్ధ విమానాలను మిత్ర దేశాల్లో శత్రు దేశాలకు దగ్గరగా మోహరిస్తారు. కావున వారి యుద్ధ విమానాలు ఎక్కువగా విశిష్ట పనులకు రూపొందించబడి ఉంటాయి. అంటే ఫలానా క్షిపణులు ఫలానా విమానాలు, అందుకే అవి చిన్నవిగా ఉంటే పని జరిగిపోతుంది. వాటి పరిమాణంలో చిన్నదైన అధిక సంఖ్యలో విమానాలు తయారు చేస్తుంది అమెరికా. ఇక ఇక్కడ పరిగణించవలసింది ఏంటంటే అమెరికా యుద్ధ విమానాలు తయారు చేసే సంస్థలు ఎక్కువ Boeing, General Dynamics, Lockheed Martin, McDonnell Douglas, Northrop Grumman. ఈ పోటీ వల్ల ఎవరికి వారు అత్యుత్తమ విమానాలు తయారు చేయాలన్నది పరుగు సహజం. పైగా విప్లవాత్మక యుద్ధ విమానాలు తయారు చేసేటప్పుడు వీటిలో పలు సంస్థలు కలిసి పనిచేస్తాయి కూడా. అందుచేతనే మెరుగైన సాంకేతికత, అత్యంత రూపొందించబడిన డిజైన్లు జరుగుతూ ఉంటాయి. రష్యా విషయంలో యుద్ధ విమానాలు తయారు చేసే సంస్థలన్నింటినీ రెండు వేల ఆరులో విలీనం చేసి ఒకే సంస్థ యుఏసీగా అవతరింపజేశారు. సాధారణంగా ఇలా ఏకాధికారం ఉంటే నవీకరణ వెనకడుగు వేస్తుందని మనం చెప్పుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us.